ఇప్పుడు మన ఏపీలో బీసీజీ టీకా అయితే వేస్తున్నారు. అందరికీ తెలిసిన విషయమే కదా, రెండు వారాల నుంచి జరుగుతుంది. అది ప్రతి గురువారం రోజు సెషన్ లాగా పెట్టి ఆశా వర్కరు, ఏఎన్ఎం గారు, హెల్త్ డిపార్ట్మెంట్ మొత్తం దీని గురించి బాగా కృషి చేస్తున్నారు. మరి ఈ టీబీ వ్యాధి అనేది ఒకళ్ళకి వస్తే వాళ్ళు మెడిసిన్ వాడకుండా ఉంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి పద్దెనిమిది మందికి అయితే ఈ వ్యాధి వ్యాప్తి చెందుతుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు గమనించుకొని ఈ వ్యాధి ఇంకొకరికి రాకుండా, ఇమ్యూనిటీ పవర్ తగ్గటం వల్ల క్షయవ్యాధి వస్తుంది కాబట్టి ఇమ్యూనిటీ బూస్ట్ చేసుకొని ఆరు నెలలు మెడిసిన్ వాడుకోవటం వల్ల ఈ వ్యాధి అనేది తగ్గిపోతుంది. కాబట్టి వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, వీళ్ళు చాలా ఇమ్యూనిటీ పవర్ తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకు వ్యాప్తి చెందుతుంది. మనము దగ్గేటప్పుడు ఇట్లా దగ్గాలి, ఇంకా కర్చీఫ్ అడ్డం పెట్టుకొని ఇట్లా దగ్గాలి. కాబట్టి మనం ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. టీబీ వ్యాధి ఉంది అని మనం ఎలా గ్రహించాలి? కాబట్టి మొదటి విషయం, రెండు వారాలకు మించి దగ్గు, రెండు వారాలకు మించి జ్వరం, దగ్గినప్పుడు కళ్ళలో రక్తం పడటం, ఇంకా ఛాతీ ఎక్స్రాలో మార్పు రావటం, రక్తపు చారలో కళ్ళలో కనబడటం, ఆకలి మందగించటం, డొక్కలు ఎండిపోవటం, ఇట్లాగా టీబీ లక్షణాలు అయితే కనబడతాయి. తగ్గకుండా జ్వరం అయితే వస్తుంది. మరి ఈ లక్షణాలు ఉన్నప్పుడు మీరు వెంటనే ఏ నిర్ణయం తీసుకోవాలి అంటే ఆశా వర్కర్, ఏఎన్ఎం గారిని కన్సల్ట్ అయ్యి వాళ్ళతో సహకరించి వాళ్ళు మీకు దగ్గరుండి టెస్టులని చేయించి మీకు మెడిసిన్ ఇప్పిస్తారు. మీరు ఆరు నెలలు క్రమం తప్పకుండా మెడిసిన్ వాడితే ఈ వ్యాధి అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఈ వ్యాధి ఇంకా చాలామందికి వ్యాప్తి చెందకుండా ఉండటానికి ప్రభుత్వం మంచి నిర్ణయం తీసుకుంది. కాబట్టి ప్రతి ఒక్కరు బీసీజీ టీకా వేయించుకోవాలని రెండు మూడు వారాల నుంచి మనకి ఈ ప్రోగ్రాం అయితే స్టార్ట్ అయింది. ప్రతి ఒక్కళ్ళు సహకరించి హెల్త్ డిపార్ట్మెంట్కి బీసీజీ టీకా అయితే వేయించుకోండి. ఎలాంటి ఇబ్బంది ఏం లేదండి, భయపడొద్దు, జ్వరం కూడా రాదండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు మేము ఆరోగ్యంగా ఉండాలి, మా ఫ్యామిలీ అందరూ ఆరోగ్యంగా ఉండాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా బీసీజీ టీకా వేయించుకోండి. ఇంకా ముందు ముందు రోజుల్లో ఇంకా మంచి మంచి వ్యాక్సిన్స్ అయితే ప్రభుత్వం మనకిస్తుంది. మేము మీకు అందుబాటులో ఉండి మీ అందరిని మేము క్షేమంగా చూసుకుంటాం, సరేనా? దేశానికి సైనికులు ఎంత ప్రాముఖ్యమో మీ మీ ఏరియాలో మీ ఆశా వర్కరు, మీ ఏఎన్ఎం గారు, హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తం సైనికుల్లాగా మీకు దగ్గరగా మిమ్మల్ని కాపాడుకుంటూ, మిమ్మల్ని రక్షించుకుంటూ, మిమ్మల్ని ప్రేమగా చూసుకుంటారు. మీ కుటుంబంలో సభ్యుల్లాగా మేము ఉంటున్నాం కదా, కాబట్టి మేము చెప్పిన మాటను మీరు విని ప్రతి ఒక్కళ్ళు బీసీజీ టీకా వేయించుకోండి. ఎలాంటి ఇబ్బంది లేదు. పుట్టిన ఇరవై నాలుగు గంటల్లోనే పిల్లలకి వేస్తున్నాం. అప్పుడే పుట్టిన బేబీకి ఏమీ అవ్వకపోతే మనం భూమి మీదకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అవుతుండొచ్చు? మనం ఇంకా ఆహారం తింటాం, మంచి మంచి ఫ్రూట్స్ తింటాం, రకరకాల ఫుడ్ తింటాం. మనకేమవుతుందండి? పుట్టిన వెంటనే బిడ్డకు వేస్తున్నాం టీకా, వాళ్ళు సేఫ్గా ఉంటారు టీబీ వ్యాధి రాకుండా. అట్లానే మనం కూడా మన చిన్నప్పుడు మన తాతయ్యలు అమ్మల కాలంలో వాళ్ళు పెద్దవాళ్ళు వేసుకునే వాళ్ళు, ఇక్కడ రౌండ్గా మచ్చలాగా ఉంటుంది వాళ్ళకి. అట్లాగా కా అట్లానే మళ్ళీ ఇప్పుడు బీసీజీ టీకా అయితే వేస్తున్నారు. కాబట్టి ఎవరు భయపడకుండా మాకు సహకరించండి. ఖచ్చితంగా బీసీజీ టీకా అయితే వేయించుకోండి. మీరందరూ ఆరోగ్యంగా ఉండండి. Thank you for watching.